శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ బిజీ బిజీగా ఉండుంటారు, కొంచెం హడావిడైనా తగ్గి ఉండొచ్చు. అయితే ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, మొన్న నేను కలిధర్మం విషయం గురించి చెప్పాను కదండి. నా ఉద్దేశం ఏంటంటే, మన్నాటి వాళ్ళు ఎంత చెప్పినా అందరూ మన ఫాలోవర్స్ ఉండరు, అందరూ మన వీడియో చూస్తారని లేదు. ఒక సామాన్య మనుషులుగా నలుగురిలో ఒకళ్ళగా ఉన్న మన మాట అంత వింటారని లేదు. సెలబ్రిటీస్ కానీ ప్రవచనకర్తలు కానీ అలాంటి గొప్పవాళ్ళు చెప్పినప్పుడు, ముఖ్యంగా ప్రవచనకర్తలు వాళ్ళు వింటారు అనే ఉద్దేశంతో వాళ్ళు ఒక్క పూజ గురించి భగవంతుడి గురించే కాకుండా, భగవంతుడు పూజ వేరు, భగవతత్వం వేరు. ముందు అక్కడ అర్థం చేసుకోవడంలోనే వాళ్ళ మెచ్యూరిటీ తెలుస్తుంది. భగవత్వత్వాన్ని అర్థం చేసుకోకుండా పూజ చేస్తూ భగవంతుడి కన్నా కావాల్సిన వాళ్ళు లేడు, భగవంతుడికి మనుషులకి ఎంత చేసినా విశ్వాసం ఉండదు, భగవంతుడికే చేసుకోవాలా పూజ ఏదో అంటే, ఒకళ్ళ విశ్వాసం కొద్దీ ఒకళ్ళు మనకేదో కృతజ్ఞత చూపించేయాలి అని ఎప్పుడు ఏది చేయకూడదండి. కృష్ణుడు చెప్పింది అదే కదా, నువ్వు ప్రతిఫల అపేక్షతో ఉండకు, నీ కర్మ నువ్వు చేయి. నువ్వు ఎవరికైనా సాయం చేయదలుచుకుంటే చేయడమే. మనం మన మనసులో ద దయగా జాలిగా అనిపిస్తుంది, అంతేగాని తిరిగి వాడు ఏదో మనకి రేపు పొద్దున ఉపకారం చేస్తాడనో మన పట్ల విశ్వాసంతో ఉంటాడనో ఆశించకూడదు ఎప్పుడూను. అది అది అర్థం చేసుకోకుండా కొంతమంది దేవుణ్ణి మించింది లేదు, ఏదో తెలిసి తెలియక వాగుతూ ఉంటారు, భగవంతుడికే చేసుకోవాలంటారు. భగవంతుడు చేసుకోవాలని వద్దని ఎవరన్నారు? నీ శక్తి, నీకు ఎంత శక్తి ఉంటే అంత చేసుకో, కానీ భగవతత్వాన్ని ముందు అర్థం చేసుకో ఏమిటి అన్నది. అంతేగాని గుడ్డెద్దు చేలో పడ్డట్టు పూజ చేసేస్తేనే ఇది కాదు. పూజ ఇప్పుడు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చేసిన తర్వాత పూజలు మొదలుపెట్టి చాలామంది పూజ అని చెప్తూ ఉంటారు. మా నేను నా చిన్నతనం నుంచే నేను నాకు భగవద్గీతని ఆకలింపు చేసుకున్నాను, దేవి భాగవతం చదివాను, నిత్య పూజ దీపారాధన ఎలాగా ఉంటాయి కదా. ఈరోజు నేను ఒక రెండు మాటలు మాట్లాడగలిగాను అంటే దానికి తగ్గ మా కోర్టు భాషలో ఎవిడెన్స్, సాక్ష్యాధారాలు ఉండాలంటారు చూసారా, అలా దాని ప్రకారమే నేను చెప్తాను. అటు సైంటిఫిక్గాను ఇటు ఫిల్ ఫిలసాఫికల్గా రెండు రకాలుగాను కూడా. అయితే మా ఎదురుగుండా అత్తయ్య అంటూ వాళ్ళు ఎన్నో పూజలు నోములు, ఇంకా వాళ్ళు చెయ్యంది ఏదీ లేదు. యాభై ఏళ్ళు వచ్చినప్పటి నుంచి మొదలెట్టి అన్నీ చేశారు యాభై ఏళ్ళు. మా అత్తయ్య అంటుందన్నమాట ఆవిడ, నా పూజ ఉందే, బాధ్యత కొంచెం బాధ్యతలు తగ్గిన తర్వాత మొదలెట్టిన పూజ, చిన్న పిల్లవి నువ్వు చిన్నప్పటి నుంచి ఎన్నున్నాయో అని, అంటే నేను ఏదో గొప్పగా చెప్పట్లా, అలా చేయించా ఇలా చేయించా అని అడుగుతుంది. అత్తయ్య నువ్వు ఎన్నో పుణ్యతీర్థాలు అన్నీ తిరిగి వచ్చిందని నువ్వు నన్ను అడుగుతావేంటి అంటే, నువ్వు అన్నీ ఇంట్లో ఉండే అన్నీ నీకు భగవంతుడు పలుకుతాడే అంటుంది. అదేదో పిచ్చి ఆవిడ నమ్మకం, కానీ అలా అని కాదు. ఎప్పుడు ఏది ఎవరికైనా చే నేను మానవ సేవ మాధవ సేవను భగవంతుడే చెప్పాడుగా.
వాళ్ళేదో మనకు కృతజ్ఞతగా ఉండాలని మాత్రం ఎవరికి ఎప్పుడు అనిపించ సేవ ఏది చెయ్యకూడదు. ఎవరికైనా సేవ అయినా ఏదైనా సరే చేయకూడదు. మనకి చెయ్యాలనిపిస్తే మన వంతు మన ధర్మంగా మనం చేయడం అంతే. అంతేకాని ఇది తెలిసి తెలియని వాగుళ్ళు కాదు. తర్వాత భగవంతుడు పూజించుకొని ఇష్టం, నువ్వు ఎంత కావాలంటే అది పూజించుకొని అని చెప్పేది ప్రవచనకర్తలు. ఒక్క ఇప్పుడు అరుణాచలమే ఉందండి, ఆయన చెప్పారని ఎంతమంది అరుణాచలానికి అంతమంది వెళ్ళారా అసలు? వాళ్ళే చెప్తున్నారు అక్కడ వాళ్ళు అసలు ఇదివరకు ఇంత ఇదే లేదు, అరుణాచలానికి ఇంతమంది ఎవరు రాలేదు, ఇక్కడ వాళ్ళే వచ్చేవారు, ఆంధ్ర తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అని చెప్తున్నారు. ఎందుకు? ఆయన చెప్పిన మాటల ప్రభావం. అలాగే కలిధర్మం ఇంతే, కలియుగంలో ఇలాగే ఉంటారు అన్న మాట అనకుండా ఈ ధర్మం ఈ జన్మలో చేసింది ఈ జన్మలోనే అనుభవిస్తారు. ఈ జన్మ అంటే పూర్వజన్మ పాపం వల్ల కూడా, కర్మల వల్ల కూడా కొంతమంది మంచివాళ్ళు అనుభవిస్తారు. కానీ ఈ జన్మలో వాళ్ళు చేసిన మంచి పనుల వల్ల ఆ కర్మను క్షయం చేసుకోగలుగుతారు. కానీ ఈ జన్మలో విర్రవీగిపోతుంటే, అహింసగా అధర్మంగా ఉంటే, అఘాయిత్యాలు చేసేస్తూ చిన్నపిల్లల మీద అలాగా వాళ్ళు ఎలాంటి బాధలు పడతారో అలా కూడా పదే పదే చెప్తే, ఏదైనా ఒక మాటను ఒకసారి చెప్పి ఊరుకోవడం, రెండుసార్లు చెప్పి ఊరుకోవడం కానీ పదే పదే చెప్తూ ఉంటే అది ఎప్పటికైనా బుర్రలో నాటుతుంది అని నా అభిప్రాయం. ఇంట్లో పిల్లలు కావచ్చు, ఎవరు కావచ్చు, అది బయట వాళ్ళకని నేను చెప్పడం లేదు. అందుకని అలాంటి గొప్పవాళ్ళు చెప్తే అది కూడా పూజలు ఇలా చేయండి, ఇలా బొట్టు పెట్టండి అలానే కాకుండా మానవ ప్రవర్తన కలియుగంలో ఇలాగే ఉంటుంది, యుగధర్మం అని కాకుండా ఇలా ఉండాలి, లేకపోతే ఇలా అనుభవిస్తారు అలా అని చెప్తే, అలాంటి వాళ్ళు చెప్తే కొంతమంది చాలామంది చెడ్డవాళ్ళు కూడా వింటూ ఉంటారు. ఇవి అలాంటివి కొన్ని విన్నప్పుడు బుర్రలోకి ఎంతో కొంత ఎక్కుతుంది, ఎప్పటికైనా ఒక భయం అన్నది ఏర్పడుతుంది. మనిషి అన్నవాడికి పాపభీతైనా ఉండాలి, భగవద్భీతైనా ఉండాలి, సంఘభీతైనా ఉండాలి. ఈ మూడు లేని వాడిని ఎవ్వడు పట్టుకోలేడు. అందుకని దాన్ని అణిచివేసే శక్తి అలాంటి గొప్ప గొప్పగా చెప్పే వాళ్ళకే ఉంటుందని సహృదయంతో నేను చెప్పిన మాటలు అవి. అయినా యద్భావం తద్భవతి అని ఏ విషయమైనా మనం ఏం చెప్పాము అన్నది వాళ్ళు తీసుకోవడంలో ఉంటుంది. వాళ్ళ మనసులో ఏ భావం ఉందో, ఈశాసూలో ఏ భావం ఉంటే ఆ భావంతో తీసుకుంటారు. సద్భావంతో చెప్పారు అనుకుంటే సద్భావంతో తీసుకుంటారు. అంతే, అంతకన్నా నే చెప్పేది ఏమీ లేదు. అందరికీ సమాజం బాగుండాలి. సమా ఎవరి వాళ్ళ ఇండివిజువల్ కాదు, సమాజం, మన రాష్ట్రం, మన దేశం బాగుంటేనే మనం అందరం బాగుండగలుగుతాం. అంతేగాని ఏ ఒక్కళ్ళు వాళ్ళ ఇంట్లో బాగున్నది అది టెంపరీ, పెర్మనెంట్ కాదు. అది మనం అందరూ బాగుంటేనే అందరూ బాగుండగలుగుతారు. అది అర్థం చేసుకుని అది చెప్పే శక్తి అలాంటి వాళ్ళకే ఉండగలుగుతుంది. అంతేగాని నాలాంటి వాళ్ళు ఏదో చెప్పేస్తే అది అవ్వదు. అది నా అభిప్రాయాలకు దగ్గరగా ఉన్నవాళ్ళు, నేను చెప్పిన మాటలు ఇష్టపడే వాళ్ళు మాత్రమే తీసుకోగలుగుతారు. లే ఎందుకంటే వాళ్ళకు కూడా అలాంటి స్వభావం ఉండబట్టి, అంతే తప్ప అందరూ తీసుకోలేరు. అందుకని అలాంటి గొప్పవాళ్ళు కలియుగం అని వదిలేయకుండా ఈ యుగంలో కూడా ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనిషి మంచిది, లేకపోతే తర్వాత ఏం పర్యవసానాలు ఉంటాయి అన్నది పదే పదే చెప్పాలని నేను నా ఉద్దేశం. అది అంతకన్నా ఏమీ లేదు. అది ఇంకా పూజలు పునస్కారాలు అంటారా, ఈ ఓపిక లేక ఏమైనా తగ్గిందేమో కానీ నేను మరి భగవంతుడికే తెలుసు ఏం చేసుకున్నానో ఏం చేయలేదో. ఎందుకంటే నేను ఎవరు ఎప్పుడు భగవంతుడు ఏనా ఏ దేనికైనా సరే ఒక మాట అన్నా, లేదు ఒక మెప్పు పొందాలన్నా, ఒక నింద మన మీద పడకుండా ఉండాలన్నా నేను మనుషుల్ని అంత పట్టించుకోనండి. ఆ భగవంతుడు ఎదురుగుండా నేను తలదించుకునే స్థితి నాకు రాకూడదు, నా ప్రవర్తన అలా ఉండాలి అని నేను ఎప్పుడూ అనుకుంటాను. ఆయనే నాకు సాక్షిభూతుడు, ఆయనే అది. అంతేగాని ఈ మనుషులు వీళ్ళు నాకు, నేను వాళ్ళని సంబంధం పెట్టుకోను, భగవంతుడే నేను పెట్టుకుంటాను, ఆయనతోనే నా రిలేషన్ అంతా ఆయనతోనే. అది అది ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం. మళ్ళీ వంట వీడియోలో కలుద్దాం. ఇవాళ ఏం వండుతానన్నది సస్పెన్స్, అలానే ఏదో గొప్ప వంట చేసేస్తుంది ఇవాళ వీడియో అనుకోకండి, మామూలుగానే అందరూ చేసుకునేలాగే, కాకపోతే ఏమిటి అన్నది చూపిస్తాను. నిన్న మా బుజ్జి రోలు అందరికీ నచ్చేసిందండి, నాకు కూడా ఎంత నచ్చేసిందో అది. చాలా చక్కగా ప్యాకింగ్ కూడా ఎంత మంచి స్పాంజ్ క్లాత్ పెట్టి ఒక డబ్బా చిన్న డబ్బాలో పెట్టి మళ్ళీ పెద్ద డబ్బాలో పెట్టి అంత జాగ్రత్తగా పంపుతారు అనుకోలేదు. అంటే బ్రేక్ అవ్వచ్చు పడిపోతే అని చెప్పి వాళ్ళకి లాస్ కదా, కానీ చాలా బాగా ప్యాక్ చేశారు. లోతు ఎక్కువగా ఉంది, బాగుంది, చాలా బాగుంది. నష్టం లేదు ఆ వర్తకి, మనం గుమ్మం కదలకుండా ఇంట్లోకే ఇంటికే వచ్చేసింది అంటే అది సంగతి అండి. ఉంటాను మరి. నేను చెప్పిన దాని మీద మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందామా. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.